సో హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే A P EAMCET two thousand twenty four students కోసం ఫీజు రియంబర్స్ రావాలంటే మనకంటూ కొంచెం లైక్ ఇన్కమ్ ఎలిజిబిలిటీ రూల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దాని గురించి ఇలా టాపిక్. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. సో that నేను ఏ వీడియో చేసినా సరే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అయితే మాత్రం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ అయితే ఉండకూడదు. నెక్స్ట్ మీ ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఉండకూడదు. నెక్స్ట్ ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు అనమాట మీ ఫ్యామిలీలో ఎవరికి కూడా. అలాగని ట్యాక్సీస్, ట్రాక్టర్స్ అండ్ ఆటోస్ ఈ మూడులో ఏదున్నా పర్లేదు, కానీ ఫోర్ వీలర్ అంటే లైక్ కార్ అలా ఉండకూడదు. నెక్స్ట్ మీ ఫ్యామిలీలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ten acres of wet land కన్నా తక్కువ ఉండాలి, or twenty five acres of dry land కన్నా తక్కువ ఉండాలి, or twenty five acres of both wet and dry land కన్నా తక్కువ ఉండాలన్నమాట. అండ్ అలాగే మనకి ప్రాపర్టీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ కన్నా తక్కువ ఉండాలి. సో అండ్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఉండకూడదు అనమాట, అదొక పాయింట్. సో వీళ్ళకైతే మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ కన్ఫర్మ్గా వస్తుంది. సో వీడియో లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.